హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వచ్చేస్తే నేను ఇవాళ సింపుల్గా semiya upma తయారు చేస్తున్నాను. చాలా చాలా సింపుల్, ఫస్ట్ టైం వంట చేసేవాళ్ళు ఈజీగా చేసేయచ్చు. అలాగే వెజిటేబుల్స్ తినని పిల్లలకు కూడా ఇలా semiya upmaలో వేసి ఇంట్రడ్యూస్ చేయండి, మంచిగా వెజిటేబుల్స్ తింటారు. ఇక్కడ నేనైతే మనం మంచినీళ్ళు తాగుతాం కదా, ఆ గ్లాస్ తోటి 1 గ్లాస్ సేమియా తీసుకున్నాను. ఈ సేమియాని ఫస్ట్గా కొంచెం నెయ్యి వేసి నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేయడం వల్ల మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుంది. కొంతమంది డైరెక్ట్గా కూడా అలాగే వేసేస్తారు. దానికంటే కూడా ఇలా ఒక్క జస్ట్ 2 మినిట్స్ టైం కేటాయించి ఇలా ఫ్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను నెయ్యి వేస్తున్నాను ఆయిల్కి బదులుగా. వేసేసి జస్ట్ 2 మినిట్స్ అలా మంచిగా ఫ్రై చేసేసి తీసేయడమే. ఆ తర్వాత ఇక్కడ నేను వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ క్యారెట్, ఆనియన్, బీన్స్ అండ్ ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. మీకు నచ్చితే ఇంకా వెజిటేబుల్స్ మనం క్యాప్సికమ్ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు, బఠానీ, కార్న్. ప్రజెంట్ నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి నేను ఇవి యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే మీ దగ్గర అవైలబుల్ ఉంటే మీరు బఠానీ వేసుకోవచ్చు, అలాగే కార్న్ వేసుకోవచ్చు, బాగుంటుంది. చూస్తున్నా కదా, ఇక్కడ నేను క్యారెట్, బీన్స్, ఒక ఆనియన్, పచ్చిమిర్చి తీసుకున్నాను. దీంట్లో ఎక్స్ట్రా నేను కారం ఏం వేయట్లేదు. పిల్లలు కూడా ఇలా చేసి పెట్టండి, ఒక్క పచ్చిమిర్చితో వాళ్ళకి స్పైసీ కూడా అనిపించదు, చాలా చాలా బాగుంటుంది. నచ్చకపోతే పచ్చిమిర్చి కూడా స్కిప్ చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నా కదా, ఇక్కడ నాకు ఏదైతే ఫ్లాగ్ కలర్సే గుర్తొచ్చాయి, ఆరెంజ్, వైట్, గ్రీన్. వెజిటేబుల్స్ చాలా కలర్ఫుల్గా ఉంటాయి. మనం వెజిటేబుల్స్ తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత కలర్ఫుల్ వెజిటేబుల్స్ తీసుకుంటే అంత మంచిది. ఇంకా ఆ తర్వాత ఇక్కడ నేను ఆల్రెడీ సేమియా ఫ్రై చేశాను కదా, అదే బాండీలో ఇప్పుడు నేను semiya upma చేస్తున్నాను. ఇక్కడ నేను 1 స్పూన్ నెయ్యి అలాగే 1 స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. మనం ఆయిల్ కంటే కూడా నెయ్యి చాలా చాలా మంచిది. నెయ్యి మన లిమిటెడ్లో డైలీ ఒక స్పూన్ తీసుకుంటే ఇబ్బంది ఏమీ లేదు. ఈ వేసిన 1 స్పూన్ ఆయిల్లో మనం తలా కొద్దిగా ఫ్యామిలీ మెంబర్స్ తింటాం కదా, వాళ్ళకి పావు పావు స్పూన్ వెళ్తుంది అంతే. నెయ్యి హెల్త్కి చాలా మంచిది. నెయ్యి వచ్చేసి గుడ్ ఫ్యాట్స్. రోజులో ఒక 1 స్పూన్ నెయ్యి తీసుకోవడం మంచిది. ఇంకా మన సెలబ్రిటీస్ చూసినట్లయితే వాళ్ళు ఎర్లీ మార్నింగే 1 స్పూన్ నెయ్యి తీసుకుంటారు, లేదా బుల్లెట్ కాఫీ అని అందులో నెయ్యి వేసుకొని తీసుకుంటారు. నెయ్యి అనేది హెల్త్కి చాలా మంచిది. ఇక్కడ నేను వెజిటబుల్స్ వేసుకున్నాను. ఒక్కొక్కటి ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, అన్నీ ఒకేసారి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే తాలింపు దినుసులు అన్నీ ఒకేసారి వేసుకున్నాను. వేసుకొని దీన్ని కొంచెం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మరీ ఆయిల్లో ఫ్రై ఇలాంటిది ఏం కాదు, జస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు ఒక 1 to 2 minutes అలా వేయించేసుకోవాలి. చూస్తున్నారు కదా, అదేవిధంగా మీకు నచ్చితే ఇక్కడ పసుపు వేసుకోవచ్చు. నేనైతే పసుపు వేసుకుంటున్నాను. పసుపు హెల్త్కి చాలా మంచిది. మన ఇమ్యూనిటీ బిల్డ్ చేయడానికి పసుపు చాలా మంచిది. అలాగే చూడడానికి కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది, తినడానికి ఇంట్రెస్ట్ వస్తుంది, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. అలాగే ప్లెయిన్గా కాకుండా మీకు పసుపు ఒకటి నచ్చదు అంటే మీరు స్కిప్ చేయొచ్చు, కానీ వీలైనంత వరకు పసుపును యాడ్ చేయండి. పసుపు వచ్చేసి మన ఇమ్యూనిటీగా పనిచేస్తుంది. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి పసుపు వల్ల. అలాగే ఇక్కడ సాల్ట్, ఇంకా నేను ఎక్స్ట్రా కారం లాంటివి ఏమి వేయట్లేదు, జస్ట్ పసుపు ఉప్పు వేస్తున్నాను. ఇంకా ఏ ఏ మసాలాలు కూడా దీంట్లో అవసరం లేదు. చాలా చాలా బాగుంటుంది, మైల్డ్ టేస్ట్తో సింపుల్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్. అలాగే సింపుల్గా చేసేయచ్చు, చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా. అలాగే నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం, మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను సేమియా ఎంతైతే తీసుకున్నానో, ఏ గ్లాస్తో సేమియా తీసుకున్నానో సేమ్ గ్లాస్తో వాటర్ తీసుకుంటున్నాను. మనం ఇక్కడ వెజిటేబుల్స్ వేసాం కదా, వాటర్ ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. Same quantity water తీసుకుంటున్నాను. వాటర్ మంచిగా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఇందులో సేమియా యాడ్ చేయడమే, అంతే, ఇంకేం లేదు. సింపుల్గా ఇంకా మూత పెట్టేసి మన పని మనం చూసుకోవచ్చు. ఫ్లేమ్ ఇంతకు మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయాలి. చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఇంకా ఏ వెజిటేబుల్స్ అయినా మీరు ఇందులో వేసుకోవచ్చు. జస్ట్ ఒక 10 మినిట్స్లో టైం లేదంటే అప్పటికప్పుడు semiya upma చేసేయచ్చు. నాకు నచ్చిన బ్రేక్ఫాస్ట్లో ఒకటి semiya upma కూడా ఒకటి. నార్మల్ ఉప్మా కూడా అంత ఇష్టం లేదు, కానీ semiya upma చాలా చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ వాటర్ కూడా ఇంకిపోయే వరకు మనం సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే మనకి ఈజీగా రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, మంచిగా పొడి పొడిలాడుతూ మంచిగా semiya upma రెడీ అయిపోయింది. ఎంత వెజిటేబుల్స్ వేస్తే అంత కలర్ఫుల్గా ఉంటుంది మనకు చూడడానికి కూడా. చూస్తున్న పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో, సింపుల్గా చాలా చాలా బాగుంటుంది బ్రేక్ఫాస్ట్. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.